ఉన్నాము.
ఏదైనా ఫోన్ ఆన్ చేసి చూడు, లైవ్ అప్డేట్ అయిందో లేదో.
మన ఫోన్ ఆన్ చేసి చూద్దాము. మన ఫోన్లో మెసేజ్ చేసి చూద్దాము. JOY'S TRENDS live live live. Subscription ఉందా? నాకు కూడా ఉంది, మీరు కూడా చేసుకోండి.
మీరు చేయించండి.
ఓకే, లైవ్లో ఉన్నాం.
సో ఎవరైతే లైవ్ లోకి వచ్చారో thank you so much అండి. సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి మనమైతే ఇప్పుడు అనుకోకుండా ఒక లైవ్ అయితే మీ ముందుకు వచ్చేసాము. వస్తే లైవ్ లోకి వస్తే అందరూ బిజీగా ఉన్నారు. 7 మెంబర్స్ సరిపోలేదు ఈ కౌంట్, ఇంకా రావాలి. ఈసారి నుంచి ఇన్ఫర్మేషన్ ఇస్తాం, ఈ ఒక్కసారికి ఎక్స్క్యూజ్ చేసి వచ్చేసేయండి. ఎవరు? ముత్యాల లక్ష్మి గారు, thank you, thank you so much. Kalyanam hi hi అండి అందరికీ గుడ్ ఈవినింగ్. ధనలక్ష్మి గారు 23 మెంబర్స్ ఉన్నారు, ఇంకా డిజిట్ సరిపోలా. రండి రండి, అంతమంది ఉన్నారుగా మనకి, 1.5 లక్ష. రావచ్చు రావచ్చు.
కొంచెం 30 మెంబర్స్ అయితే చెప్పండి మేడం, మనం డీటెయిల్స్ చూపిద్దాము.
తప్పకుండా. అసలు ఎప్పుడు సార్ లైవ్ మీద ఇంట్రెస్ట్ చూపించరు, మరి లైవ్ ఎందుకు చెప్పారో మీకే బెనిఫిట్ రావాలి మీరు. రాజ్యలక్ష్మి గారు హాయ్, గీతా గారు హాయ్. అటు ఇటు అవుతా ఉంటుంది. అందరికీ గ్రేట్ గుడ్ ఈవినింగ్. ఇంకా వస్తే సౌజన్య గారు అన్నిటికీ కామెంట్ పెడతారు, thank you so much. Me ID నాకు తెలుసు, చాలా చూసా నేనైతే మన కామెంట్స్ మీరు పెట్టడము. టాప్స్ మాత్రం ఫుల్ స్టాక్ అండి. స్టాక్ చూస్తున్నారు కదా, బేల్స్ స్టాక్. ఇక్కడ యాక్చువల్లీ కస్టమర్లు పర్చేజింగ్కి వచ్చారు. బటర్ఫ్లైస్ అయితే ఎప్పుడు ఎప్పుడు ఉంటూ ఉంటాయి అసలు. ఇంకా అది
ఎవరైనా రీసెల్లర్స్ ఉంటే ఒకసారి డబల్ హాయ్ పెట్టమనండి.
సింగిల్ హాయ్ సరిపోదు, రీసెల్లర్స్ మన వాళ్ళందరూ రీసెల్లర్సే కాబట్టి కొంచెం మీరు డబల్ హాయ్ పెడితే మా జోష్ ఇంకా రెట్టింపు అవుతుంది. ఫస్ట్ స్టాక్ చూడండి. ఈ 110 110 ఈ 100 రూపీస్ టాప్స్, ఈ 110 టాప్స్ అయితే మాత్రం full any time any time. Live clarity లేదు, ఆల్మోస్ట్ ట్రైసిస్. స్టాక్ చూస్తున్నారు కదా సార్, డబల్ హాయ్ వచ్చింది మనకి.
సురేష్ కుమారా?
First like said hi.
4300.
Nagasai channel hi sister. Party wears అండి, ఒక్క లుక్ చూడండి పార్టీ వేర్స్. ఈ పీస్ గుర్తుందా బాబోయ్, వస్తూనే ఉంటుంది ఈ పీస్ కూడా. ఫుల్ స్టాక్ అండి, ఫుల్ స్టాక్ అన్నమాట. పెద్ద దుపట్టా ఉంటుంది చూడండి, ఎంత పెద్ద దుపట్టా ఉంటుందో. మీకు ఎంత స్టాక్ కావాలన్నా ఇస్తామన్నమాట. ఇంకా 3 పీస్ సెట్స్ అయితే అసలు ఇంకా అల్టిమేట్ అండి. ప్రైస్ అనేది మనకి ఇంకా అన్ని చూడండి, మనకి మగ్గం వర్క్, కలంకారీ దుపట్టా, కార్డ్ సెట్స్ లో పార్టీ వేర్ కార్డ్ సెట్స్ వచ్చినాయండి. చూస్తున్నారు కదా, పార్టీ వేర్ కార్డ్ సెట్స్ వచ్చినాయి. సో వీటిల్లో కూడా మీకు M to XXL, 2XL వరకు ఉన్నాయన్నమాట. సో రంగీలా డిజైన్స్ చూస్తారా, ఇవైతే మాత్రం మనం ఎప్పుడు కూడా అసలు అన్లిమిటెడ్ స్టాక్ ఉంటూ ఉంటుంది.
స్క్రీన్ పెద్దదిగా కట్టింది.
రుత్విక సాయి హాయ్ సార్, మీరు డబల్ హాయ్ అడిగారు కదా, పెడుతున్నారు. మాలాంటి వాళ్ళని సపోర్ట్ చేస్తున్న సార్కి కృతజ్ఞతలు. స్క్రీన్ బిగ్ లేదా? బిగ్ స్క్రీన్ రావట్లేదా సిస్టర్? బిగ్ స్క్రీన్ లోనే ఉంది సిస్టర్. మరి సార్ని అడుగుదామా మనం వెళ్ళి, ఈరోజు ఎందుకు లైవ్ మనల్ని అంటే ఎందుకు స్టార్ట్ చేయమన్నారు అనేది మనం అడుగుదామా? మీరు అడుగుదాము, లైవ్ స్టార్ట్ చేద్దామంటే మనం లైవ్ లోకి అయితే వెళ్ళిపోదాము. ఇప్పటి వరకు మీరైతే కలెక్షన్ అనేది వాచ్ చేయండి. రావట్లేదా?